చిత్తూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు, చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావులు బుధవారం అట్టహాసంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల నడుమ పెద్ద ఎత్తున ఊరేగింపుగా తరలివచ్చి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. మొదటగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి డిఏ రోడ్డు గిరింపేట మీదుగా కలెక్టర్ కార్యాలయానికి ఊరేగింపుగా వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకుడని, ఆయన నాయకత్వంలో ప్రజాసేవ చేయడానికి రావడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి కాలంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమన్నారు. ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు, మాజీ మేయర్ కటారు హేమలత తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు నియోజకవర్గ పెద్ద సంఖ్య నా నామినేషన్ కి పెద్ద సంఖ్యలో విచ్చేసి ఆశీర్వదించిన ప్రతి ఒక్క ఓటరు మహాశయులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే నా నామినేషన్ కి విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే సికే బాబు గారు, అలాగే మా మాజీ ఎమ్మెల్యే గాంధీ అన్న, ఎమ్మెల్సీ దొరబాబు అన్న గారు, మా జిల్లా అధ్యక్షులు, అనేక మంది నాయకులు, వసంత్ కుమార్, మేయర్ హేమలత, అలాగే కాజూర్ బాలాజీ గారు, వసంత్ గారు
అందించిన నాయకత్వం మొత్తం ఇవాళ
వెంట నడిచి ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని
వారికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మొన్న
అధినాయకుడు నారా చంద్రబాబు
నాయుడు గారి చేతుల మీదుగా ఆయన ఇవాళ నామినేషన్ కి బయలుదేరితే విశేష జనం, నేను ఈ ఎండ సైతం లెక్క చేయకుండా ఇంతమంది విచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం తెలియజే తెలుగుదేశం నాయకుడికి, కార్యకర్తకి, అలాగే జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ పార్టీ కార్యకర్తల నాయకులకి, చిత్తూరు కుటుంబ సభ్యులైన ప్రతి ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
పొంది ప్రతి ఒక్క
మేము ఇప్పటికి ఇది 5వ నామినేషన్కి అటెండ్ అవుతున్నాను, 5వ సెగ్మెంట్ నామినేషన్కి. ఇప్పటి వరకు వేసినవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చారు. ఆ ప్రజలను చూస్తుంటే, ప్రతిస్పందన చూస్తుంటే గెలుపు అత్యధిక మెజారిటీతో గెలుస్తారనిపిస్తుంది. కుప్పంలో వెళ్ళాను, Palamaneru లో వెళ్ళాను, జీడీ నెల్లూరులో వెళ్ళాను. అంతా ఎక్కడ చూసినా కూడా 35,000 40,000 ప్రజలు వస్తున్నారు నామినేషన్కి. ఇంతకుముందు ఎన్నడూ లేనట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు కూడా వస్తున్నాం, ఇప్పుడే ఊరేగింపుగా వచ్చాం. దీనిలో కూడా పాల్గొంటే ఇది I think 40,000 దాటిపోయినట్టుంది. అసలు ఎక్కడ ఈ ప్రజలు సొంతంగా అట్లా వచ్చి వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే అత్యధిక మెజారిటీతో వీళ్ళు అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్ని గెలిచేటట్టుంది. వాళ్ళు గెలిస్తే మీకు తెలుసు ఎంపీ గెలిచేస్తాడు. సో అట్లాగా అందరూ మెజారిటీతో వస్తారని మేము ఆశిస్తున్నాం.